హాయ్! హలో! నమస్తే! Good morning. ఏంటి పొద్దు పొద్దున్నే రైస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, చెప్తాను వీడియోలో చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మామిడికాయ పప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకవేళ మీరు ఇప్పటి వరకు ట్రై చేయకుండా ఉన్నట్లయితే, ఓకేనా? సో ఫస్ట్ అయితే కుక్కర్లో పసుపు, కారం వేసుకున్నాను. టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా ఇందులో వేసేస్తున్నాను. అవన్నీ వేసేసి ఒక గంట 2 గంటల ముందే కందిపప్పుని కడిగేసి నానబెట్టాను. నేను కందిపప్పుని షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ముందే డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగైతే పురుగు కూడా పట్టకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని పప్పు ఉడకటానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. లేకపోతే ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి కుక్కర్లోంచి బయటికి పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగిపోయినప్పుడు బయటికి రాకుండా ఉండాలంటే కొంచెంలో కొంచెమైనా సేఫ్టీ కోసం ఇలా ఆయిల్ అప్లై చేశాను కదా లోపల కుక్కర్ లిడ్కి, అలా చేసుకోవచ్చు. ఆ తర్వాత 2 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఫస్ట్ అయితే ఉడికించేస్తాను. ఈలోపు అది ఉడుకుతూ ఉంటుంది కదా, వంకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఈ వంకాయ ఫ్రై రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. రసంలోకి కానీ లేకపోతే ఇలా పప్పులకు కానీ సాంబార్కి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది వంకాయ ఫ్రై అయితే. సో ఇవన్నీ అయితే ముందు సాల్ట్ వాటర్లో పెట్టేస్తున్నానండి. ఆ తర్వాత ఇలా పొడవుగా 4 ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి ఈ సాల్ట్లో ఇలా సాల్ట్ వాటర్లో పెట్టేస్తాను. ఒక 5 to 15 minutes అయితే ఇలా నానిపోతూ ఉంటాయి, బాగా ఉప్పు పట్టేస్తుంది అనమాట వంకాయలకైతే. సో ఈ ప్రాసెస్ అయితే ఇలా చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మామిడికాయ ఉంది. ముందైతే మామిడికాయ వేయనండి. అలా మనం వేసేసామనుకోండి పప్పు ఉడకదు, కందిపప్పు ఉంటుంది కదా అలాగే ఉండిపోద్ది అనమాట పులుపు తగిలినప్పుడు. అందుకని చెప్పేసి చెప్పాను కదా 2 to 4 whistles తర్వాత చూద్దామని. సో ఆ తర్వాత నేను మామిడికాయ ముక్కల్ని అప్పుడు యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఇంకో విజిల్కి పెట్టేస్తాను. అప్పుడు పర్ఫెక్ట్గా పప్పు అయితే ఉడికిపోతుంది అనమాట. సో విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. సో ఇక్కడ చెప్పాను కదా స్టార్టింగ్లోనే. సో ఈరోజు అయితే ముందు రోజు దోసపిండి అలాంటివి ఏం లేవు, ఇడ్లీ పిండి అన్నీ అయిపోయాయి అనమాట. సో ముందు రోజు నైటే ప్లాన్ చేసుకున్నాను, రేపు మార్నింగ్ ఇలా సింపుల్గా ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని చెప్పేసి రైస్ కొంచెం ఎక్కువ వండేసాను అనమాట. సో లెఫ్ట్ ఓవర్ రైస్తో ఇలా ఫ్రై చేసేసాను. ఫ్రైడ్ రైస్ అనమాట, ఫ్రై కాదు ఫ్రైడ్ రైస్ చేశాను. సో అదైతే తినేస్తున్నాం అనమాట. ఇంకా మా అబ్బాయి కూడా అదే తినేసి స్కూల్కి వెళ్ళాడండి. నేనైతే 10:30 ఆ టైంలో తింటున్నాను మార్నింగ్. సో చూసారుగా పప్పు ఉడికిపోయింది. ముందు మెదిపేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసానండి. ఇవి వేసిన తర్వాత 1 విజిల్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదంటే మామిడికాయ ముక్కలు బాగా మెత్తగా అయిపోయి అంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది, అప్పుడు టేస్టీగా అనిపించదు కదా. మామిడికాయ ముక్కలు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. సో 1 విజిల్ తర్వాత ఓపెన్ చేశాను, చూసారు కదా ముక్కలు ఇలా ఉన్నాయి. అలా ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఎంత సాల్ట్ కావాలో చూసుకొని ఇందులో మళ్ళీ గెరిటతోనే జస్ట్ అలా తిప్పేస్తున్నాను. మళ్ళీ నేను పప్పు గుత్తి అయితే ఏం పెట్టట్లేదు. అలా పెట్టామనుకోండి మొత్తం పేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎంత వాటర్ కావాలో మనకి పప్పులోకి అంత యాడ్ చేసుకొని కొంచెం స్టవ్ ఆన్ చేసేసానండి. ఆ తర్వాత ఇందులోకి అయితే పోపు పెట్టేస్తున్నాను. పోపు తెలిసిందే కదా, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. కొంచెం పోపు కూడా ఎక్కువ మాడినట్టుగా ఉంటుంది చూడండి, అలా ఉందనుకోండి భలే ఉంటుంది స్మెల్ కూడా పప్పుదైతే. అలా ట్రై చేయండి, ఓకేనా? సో చూసారు కదా, మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మా అబ్బాయి ఫేవరెట్ అనమాట ఇది. ఇందులోకి వంకాయ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈ పప్పులోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, కొంచెం రోటి పచ్చడి పెట్టుకొని ఒక అప్పడా పెట్టుకొని తిన్నామంటే దీని ముందైతే నాన్ వెజ్ కూడా పనికిరాదు. సో వంకాయ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, కొంచెం పసుపు, సాల్ట్, కారం ఇవేనండి ఇవి యాడ్ చేసుకోవడం. కావాలనుకుంటే మీరు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను యాడ్ చేయలేదు, సింపుల్గా చేద్దామని చెప్పేసి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి జస్ట్ ఏం లేదండి, ఇందులోనే ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసి ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. యాక్చువల్గా నేను చూసిన వెంటనే నల్ల కారం అంటారు కదా, తెల్లగడ్డ కారం అంటారు కదా, అది చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. కానీ నాకు టైమే దొరకలేదు, ఇంకా చేయలేకపోయాను ఇప్పటివరకు అయితే. చేయాలి ఒకరోజు, ఆ రెసిపీ కూడా మీతో నేను షేర్ చేస్తాను. అంటే వెల్లుల్లి కారం అంటారు కదా అది. సో రైస్ పెట్టేశానండి, రైస్ కూడా ఉడికిపోతుంది. మీరు ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే వీడియోని కూడా లైక్ చేయండి. ఇందులో ఇన్ఫర్మేటివ్గా ఏమీ లేదండి, నేను వంటలు ఎలా చేసుకుంటున్నాను, నేను వర్క్ని ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మాత్రమే ఈ వీడియోలో చూపించడం జరిగింది. అంతకు మించి నేను దేంట్లో ఎక్స్పర్ట్ అయితే ఏం కాదు. నేను ఇంట్లో ఏదైతే వర్క్స్ చేసుకుంటానో అదే షేర్ చేస్తున్నాను, ఓకేనా? సో చూసారుగా, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది, పప్పు రెడీ అయింది, వంకాయ ఫ్రై అయిపోయింది, రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే టోటల్గా వంట అయితే ఫినిష్ అయిపోయింది. ఆ తర్వాత 11:45 అయిపోయిందండి. ఇంకా ఈలోపు నేను పని చేసుకుంటూనే మధ్యలో గిన్నెలు కూడా కడిగేస్తూ ఉంటాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పుంటున్నాను. మా సింక్ అది కొంచెం అంతగా మంచిగా అనిపించదు చూపించడం కోసం, ముందున్న వాళ్ళు పాడు చేసి పెట్టారండి హౌస్నంతా. వీడియోలో చూపించడానికి అంత నీట్గా అనిపించదు సింక్ అయితే, అందుకని నేను చూపించను ఎప్పుడైనా. సో ఇంకా గిన్నెలు అయితే పనిలో పని కడిగేసుకుంటున్నాను, అయిపోయాయి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా గిన్నెలు వచ్చాయి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పున్నాను, రోజుకి 3 సార్లు గిన్నెలు కడగాలి ఇలా బ్యాచ్ల కింద. సో అంతా ఫినిష్ చేసేసుకొని వంట మళ్ళీ సెకండ్ టైం నేను 11:45 చూసా కదా, టీ తాగుతున్నాను వేడి చేసుకొని. సో అంతా నీట్ అండ్ క్లీన్ చేసేసాను అనమాట కౌంటర్ టాప్ దగ్గర అయితే. సో ఎలా ఉందనేది మీతో షేర్ చేస్తున్నాను.
సో చూస్తున్నారు కదా ఎన్ని గిన్నెలు వస్తాయండి, అసలు అర్థం కాదు. వీడియో షూట్ చేసామంటే కొంచెం మంచిగా చేయాలి కదా అన్నట్టుగా అది ఇది ఆ ప్లేట్ ఈ ప్లేట్ ఆ గిన్నె ఈ గిన్నె తీసేస్తూ అలా ఉంటానన్నమాట. సో దానివల్ల చాలా ఎక్కువైపోతుంది వర్క్ అయితే నాకు. ఇంకా నెక్స్ట్ డేకి అంటే ఇంకా దోసపిండి లేదని ఆల్రెడీ చెప్పాను కదా, సో దానికోసమే దోసపిండి వేద్దామని చెప్పేసి నానబెడుతున్నాను. రైస్, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు యాడ్ చేశాను. ఇంక ఇదంతా క్లియర్గా ఏం చూపించట్లేదు, లాస్ట్ వీడియోస్లో ఎప్పుడెప్పుడో చూపించున్నాను నేను. నెక్స్ట్ ఎప్పుడైనా కావాలంటే కమెంట్ చేయండి, క్లియర్గా చూపిస్తాను. ఇంకా పక్కన చూస్తున్నారు కదా, డికాషన్ ఆల్రెడీ ఈవినింగ్కి రెడీ చేసి పెట్టాను అనమాట. సో ఇది కూడా 3 to 4 టైంలో నానబెడుతున్నానండి. యాక్చువల్గా మార్నింగ్ మర్చిపోయాను. సో ఇంకా 4 ఆ టైంలో అయితే టీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా అవి నానబెట్టేసానండి. నైట్కి అయితే రుబ్బేస్తాను మిక్సీలో, కానీ అవన్నీ ఇంకా క్లియర్గా చూపించట్లేదు. లాస్ట్ వీడియోలో మీకు చెప్పున్నాను నేను డీమార్ట్కి వెళ్ళామని చెప్పేసి. సో ఆ డీమార్ట్కి వెళ్ళిన వీడియో క్లిప్స్ని యాడ్ చేస్తాను అన్నాను కదా, సో ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, మీరు చూడండి. రాఖీలు అవి వచ్చాయండి, రాఖీ పండుగ వస్తుంది కదా, సో అవన్నీ ఇందులో యాడ్ చేశాను చూడండి, ఓకేనా. సో దోశ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను దోశ పిండి వేసిన తర్వాత ఇంకా నైట్ అంతా పిండిని ఇలా ఫర్మెంట్ చేయనండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు మార్నింగ్ దోశ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నంత పిండి అయితే నేను మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, దానికి కావాల్సినంత పిండి అయితే ముందు రోజు నైటే బయట తీసి పెట్టేస్తాను. సో అది బాగా ఫర్మెంట్ అయిపోతుంది. సో గిన్నెలు చూసారు కదా, మళ్ళీ గిన్నెలంతా క్లీన్ చేసి పెట్టేశాను. సో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే నేను ఏం షూట్ చేయలేదండి, ఇది ముందు షూట్ చేసిన వీడియో అనమాట. సో ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇదండి నా వర్క్ అయితే. ఎలా ఉంది ఏంటనేది, నచ్చిందా వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, ఓకేనా. అండ్ ఇప్పుడైతే డీమార్ట్ వీడియో చూసేయండి, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. మ్యూజిక్ కాదు కానీ ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు రాఖీ గురించి మాట్లాడతాను. ఆగస్ట్ 9న సాటర్డే రాఖీ వచ్చింది కదా. సో బిఫోర్ 1 మంతే డీమార్ట్లో రాఖీస్ పెట్టేస్తారండి. అంటే మనం ఎక్కడైనా మన బ్రదర్స్ దూరంగా ఉన్నా కూడా మనం కొరియర్ చేసుకోవడానికి అలా ఈజీగా ఉంటుంది కదా, సో అందుకేనేమో అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు ప్రజెంట్ మేము వెళ్ళిన రోజైతే అలా ఆ అమౌంట్ లోపు పెట్టారండి. రాఖీస్ అయితే బాగున్నాయి, సింపుల్గా చాలా బాగున్నాయి. సో ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే శ్రావణ మాసం వచ్చేసింది కదా. ఆల్రెడీ మన ఈ వీడియో శ్రావణ మాసం వచ్చిన తర్వాతే రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో అందుకే శ్రావణ మాసం గురించి, పూజల గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అనుకుంటున్నాను. అయినా నాకు తెలిసింది, నాకు అనిపించింది చాలా రోజుల నుంచి షేర్ చేయాలనుకుంటున్నాను. చెప్పాలంటే లాస్ట్ ఇయర్ నుండే షేర్ చేయాలని అనుకున్నాను, శ్రావణ మాసం అప్పుడు కుదరలేదు. సో పూజల విషయానికి వస్తే మన పెద్దలు చేసే పూజలు అనేది ఉంటాయి కదండి, అంటే మన ఆచారాలు ఇవన్నీ మన పెద్దలు పాటించి ఉంటారు కదా, సో అవి మనం పాటించుకోవడం బెస్ట్.
నేను అనుకుంటాను. ఇప్పుడు కలశాలు పెట్టడాలు, అమ్మవారిని అంటే విగ్రహాలు తీసుకొచ్చి పెట్టడాలు, లేకపోతే ఫేస్ అవన్నీ పెట్టుకుంటున్నారు కదా. సో అవన్నీ మన పెద్దవాళ్ళు నిజంగానే పాటించారా, నిజంగానే చేశారా? ఈ డెకరేషన్స్ అన్నీ, ఈ ఇంత ఇంత ఫ్లవర్స్ పెట్టేసి ఆ నైవేద్యాలు ఇన్ని పెట్టాలి, అన్ని పెట్టాలి, ఆ రోజు అవి పెట్టాలి, ఇవన్నీ చాలా చాలా ఎప్పుడు వచ్చాయంటే నాకు తెలిసినంత వరకు నేను గమనించినట్లయితే, అంటే నేను గమనించింది చెప్తున్నాను, నాకు తెలిసినంత వరకు యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇవన్నీ పూజల్లో చాలా రకాలు వచ్చేసాయి, చాలా ఆర్భాటాలు వచ్చేసాయి. చాలా అంటే మిడిల్ క్లాస్ పీపుల్స్కి కానీ లేకపోతే కొంచెం పూర్గా ఉన్న పీపుల్స్కి కానీ ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయని నాకు అనిపిస్తుంది. నేను కూడా చాలా వీడియోస్ చూసి అనిపిస్తుంది నాకు కూడా, ఇలా మనం కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని. నెక్స్ట్ మినిట్ నాకు వచ్చే ఆలోచన ఏంటంటే, లేదు, మనకి తగినంతలో మనము మనకు ఉన్నంతలో మనం చేసుకోవాలి. ఇలా వీడియోస్ చూసినంత వరకే చూడాలి, చూడాలనిపిస్తే చూడాలి, లేదంటే స్కిప్ చేసేయాలి. అది మనల్ని డిస్టర్బ్ చేస్తుంది ఆ వీడియో అన్నప్పుడు అది స్కిప్ చేయడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. సో మీరు మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే నేను చిన్న సజెషన్ ఇస్తున్నాను, ఇది తీసుకుంటారా లేదా అనేది అంటే మీ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా. మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, మనం మన పెద్దవాళ్ళు ఎలా పూజలు చేసేవారు, ఎలా చేశారు, శ్రావణ మాసం అప్పుడు కావచ్చు, కార్తీక మాసంలో కావచ్చు, ఏ మాసాల్లో అయినా ఏ పూజలైనా మన పెద్దవాళ్ళు ఎలా చేశారనేది తెలుసుకొని మనం అలా ఫాలో అయితే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్లో ఏముందండి, వ్యూస్ కోసం, లైక్స్ కోసం, మనీ కోసం ఇలా చాలా వరకు చూపించడానికి చాలా చేస్తుంటారు. సో అవన్నీ మనం జస్ట్ కళ్ళకి ఆనందం కోసం చూసేంతవరకే బాగుంటాయి, కానీ పాటించి చేసామనుకోండి అది చాలా దూరం వెళ్తుంది, చాలా కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది అనుకుంటున్నాను. అండ్ మనం పూజ ఎంత భక్తితో ఎంత మంచిగా మనసుతో చేసామనేది కావాలి, కానీ ఆర్భాటాలుగా చేస్తేనే అమ్మవారు లేదంటే ఏ దేవుళ్ళైనా సరే తీసుకుంటారు, అలా ఆర్భాటాలతో చేస్తేనే ఆశీర్వదిస్తారంటే నేనైతే అది నమ్మనండి అసలు. సో ఏదైనా ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే, రాంగ్గా ఏమన్నా నేను చెప్పి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. కానీ ఇది చాలా రోజుల నుంచి చెప్పాలని అయితే అనుకుంటున్నాను. నేను కూడా సింపుల్గా చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను. వీడియోలో కొంచెం బాగుండడానికి ఏమైనా నేను ట్రై చేస్తున్నానేమో, కానీ అది కూడా చాలా వరకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మిస్టేక్ చేస్తున్నాను, తప్పు చేస్తున్నానేమో అని. సో అవి కూడా ఏమన్నా చిన్న చిన్న ఉంటే సర్దిద్దుకోవడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care, tata, bye. Next మరో మంచి వీడియోతో కలుద్దాం. సో ఇక్కడ కెటల్ చూస్తున్నారు కదా, బాగుంది, ఆల్ ఇన్ వన్ లాగా అనిపించింది. అందుకే ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకుంటారు కదా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. కెటల్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే ఎంతో నేను గమనించలేదండి, వీడియో షూట్ చేసుకోవడంలోనే సరిపోయింది. లాస్ట్లో అయితే మా అబ్బాయిని అంటే దాని మీద ప్రైస్ ఉంటుంది కదా, అది చూపించమని చెప్పాను. చూస్తున్నారు కదా, 2000 ప్లస్ ఎంతో ఉంది. సో అది ఎంత పడుతుంది అనేది నాకు అంత ఐడియా లేదు. సో మా అబ్బాయి దగ్గర ఇలాంటి చెస్ ఉందంట, ఇంట్లో ఉంది. సో అదే చూపిస్తున్నాడు అక్కడ వీడియోలో డిమార్ట్లో. సో కొన్ని కొన్ని ఇలా వీడియో అయితే తీసానండి, క్లిప్స్ అయితే డిమార్ట్లో, మీరు చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా. సో చూస్తున్నారు కదా, dmartshopping అయితే అయిపోయిందండి. dmartshopping అయిపోయాక గాజువాకలో ఉన్న సిఎంఆర్ సెంట్రల్ ఉంటుంది కదా, అందులో ఇంకా ఈటర్స్ ఉంటుందన్నమాట. సో రెస్టారెంట్ లాగా. సో అక్కడైతే ఇంకా వెళ్ళామన్నమాట ఫుడ్ తినడానికి, అంటే డిన్నర్ చేయడానికి. ఇంకా ఏమేమి ఆర్డర్ చేసుకున్నాం అనేది మీకు నేను వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ చూసారా భూత్ బంగ్లా అంట, అది మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకో అక్కడికి లోపలికి వెళ్తారండి, చాలా పెద్ద పెద్దగా కేకలు పెట్టుకుంటూ బయటకు వస్తారు. అసలు అక్కడ లోపల ఏముంటుందో కూడా నాకు తెలియదు. చాలామంది అయితే వెళ్తూ ఉంటారు, మేమైతే ఇప్పటివరకు ఏం వెళ్ళలేదు. సో చూసారుగా, దోశ అయితే చాలా పెద్ద దోశ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దోశ అండ్ పూరి ఆర్డర్ చేసుకున్నాము. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఇక్కడ చూసారు కదా, కేక్స్ కూడా ఉంటాయి. సో అందుకే షూట్ చేశాను, వీడియో షేర్ చేయాలని చెప్పేసి. Take care, tata, bye. Thank you so much for watching.